Hello everyone, welcome to our channel. నేను జాకిర్ హుస్సేన్. గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే హర్షం వ్యక్తం చేసిన కేటీఆర్ గారు ఇప్పుడు మళ్ళీ నారా లోకేష్ గారి మీద చూపించే ప్రేమ ఎలా చూడొచ్చు? సో ఒకసారి దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
నమస్తే.
నిజంగా ఇది ప్రేమ అంటారా, లేకుంటే దీని వెనకే ఉన్న వ్యూహం ఉందంటారా?
ఇప్పుడు ఈ పరిణామాలు చూస్తుంటే విధి బలీయమైనది అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని రోసీ గారు, మాజీ సీఎం, ఇప్పుడు లేరు, ఆయన చనిపోయారు. ఆయన చెప్పారు, ఇప్పుడు హెలికాప్టర్ ప్రమాదంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించేటువంటి సమయంలో ఆయన చెప్పారు, విధి చాలా బలీయమైనది, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు అని. అలాగే ఇప్పుడు కేటీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలకు కనుక దాన్ని అన్వయింపజేస్తే, చంద్రబాబు నాయుడు గారు నిరాధారమైన ఆరోపణలతో జైలుకి వెళ్లాల్సి వచ్చింది.
అవును.
జైలుకి పంపించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు? అత్యంత సన్నిహితుడు కల్వకుంట్ల ఫ్యామిలీకి.
ఎస్.
ఆ టైంలో కేటీఆర్ గారు ఏమన్నారు? బ్రో మంచి సినిమా చూపించామని చెప్పి ట్వీట్ చేశారు.
అవును.
ఎవరు? చంద్రబాబు నాయుడు గారిని నంద్యాల నుంచి రోడ్డు మార్గాన్ని తీసుకొస్తూ ఉంటే, ఆయన కోర్టులో కూర్చొని ఉంటే, ఆయన జైల్లో పెడితే ఆ మొత్తం ఎపిసోడు బ్రహ్మాండమైన షోగా కనిపించింది. ఎవరికి? కేటీఆర్ గారికి.
అవును.
అదే ట్వీట్ చేశారు. ఆ సమయంలో లోకేష్ గారు అనేక సందర్భాల్లో ఈయనకు ఫోన్ చేశారు అనేటువంటి న్యూస్ కూడా వచ్చింది. కానీ ఈయన లిఫ్ట్ చేయలేదు, ఎవరు? కేటీఆర్ గారు అనేది కూడా వచ్చింది. సరే, ఆ తర్వాత ఆయన ఢిల్లీ వెళ్ళారు. సరే, ఢిల్లీలో ఆయన తన వాయిస్ వినిపించారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు, అవన్నీ తెలిసినాయి అందరికీ. అలాంటి లోకేష్ గారి దగ్గరికి ఇప్పుడు కేటీఆర్ గారు ఎందుకు రావాల్సి వస్తుంది?
సరే, అయితే
నేను లోకేష్ గారిని కలిస్తే తప్పేంటి, తమ్ముళ్ళు అంటాడు నాకు, నా తమ్ముడిని నేను కలిస్తే తప్పేంటి అని మాట్లాడుతున్నారు.
వీళ్ళు
అంటే వితిన్ 1 ఇయర్లో ప్రేమ ఎంత పెరిగిపోయిందో లోకేష్ మీద కేటీఆర్ గారికి ఆయన మాటల్లోనే అర్థమవుతుంది. మరి ఎందుకు పెరిగింది ఇలా ప్రేమ? ఊరికనే పెరగదు. కల్వకుంట్ల ఫ్యామిలీలో ఉండేటువంటి మెంబర్స్కి ఊరికనే ప్రేమ పెరగదు. ఆ ప్రేమ పెరగడం వెనక చాలా బలమైనటువంటి కారణం ఉంటుంది అని చెప్పి వాళ్ళ గురించి తెలిసినటువంటి వాళ్ళు, ఉద్యమకారులు కొంతమంది చెప్తూ ఉంటారు ప్రైవేట్ సంభాషణల్లో.
ఓకే. అయితే కేటీఆర్ గారికి లోకేష్ గారికి గతం నుంచి ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్ ఉంది అని కూడా కొన్ని వార్తలు ఉన్నాయి సార్. అయితే దాన్ని ఎలా చూడ?
నిజమే. అప్పుడు ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్ ఉంటే మరి బ్రో మంచి సినిమా చూపించావని చెప్పి అన్నారుగా. ఒక ఫ్రెండ్ తండ్రి జైలుకి వెళ్తే మంచి సినిమాలాగా కనిపించింది కదా నీకు,
ఎస్.
మంచి షోలాగా కనిపించింది కదా, అది ఫ్రెండ్షిప్ అంటారా?
ఫ్రెండ్షిప్ కాదు. ఇప్పుడు ఏంటంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు వస్తున్నాయి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఒక బలమైనటువంటి ఓట్ బ్యాంకు ఉంది. ఆ ఓట్ బ్యాంకు మళ్ళీ ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి వెళ్తుందో, కాంగ్రెస్ పార్టీకి వెళ్తే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందేమో, ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇప్పటిదాకా ఎగిరెగిరి పడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ నూకలు చెల్లుతాయేమో అనేటువంటి ఒక ఆందోళన.
ఓకే.
రాజకీయాల్లో ఎప్పుడు పరిస్థితులు ఎలా మారుతాయో చెప్పడం కష్టం. ఇప్పుడు పరిణామం కూడా అలానే ఉంది. ఒకేసారిగా ప్రేమ పెరగడం, తమ్ముళ్ళలాగా లోకేష్ కనిపించడం, ఇవన్నీ ఆ ప్రెస్ మీట్ వింటుంటే, కేటీఆర్ గారు ప్రెస్ మీట్ వింటుంటే చాలా ఆశ్చర్యం కలిగించింది నాకైతే.
అవును.
అంటే గతంలో వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు లేదంటే వీళ్ళు చేసినటువంటి ట్వీట్లు ప్రజలు మర్చిపోతారు అనుకుంటారో లేకపోతే గుర్తుండవు అనుకుంటారో తెలియదు. అక్కడ అమరావతి ప్రాజెక్ట్ కూలిపోయింది కాబట్టి ఇక్కడ మనం బాగున్నామని చెప్పి అనడం, ఇవన్నీ ఎవరు మర్చిపోరు కదా.
ఎస్. అవును.
మర్చిపోతారు ఎవరన్నా?
రైట్.
సహజంగా మర్చిపోరు, కొంతమంది మర్చిపోవచ్చు. కానీ ఇప్పుడు మీడియా లోకల్ మన సోషల్ మీడియా వచ్చేసింది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి వీడియోస్ ఉంటాయి, ఆ వెంటనే తీసి మళ్ళీ పెడతారు కదా.
ఎస్.
కేటీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ గురించి ఇవాళకి కూడా చిట్టినాయుడు అంటున్నారు కదా. రేవంత్ రెడ్డి గారిని చిట్టినాయుడు అంటున్నారు. అక్కడ పెద్ద నాయుడు ఉన్నాడు, ఇక్కడ చిట్టినాయుడు ఉన్నాడు, వీళ్ళిద్దరు కలిసి రెండు రాష్ట్రాలు నడిపిస్తున్నారని చెప్పి అంటున్నారు కదా.
ఎస్.
మరి అక్కడేమో విమర్శిస్తాడు, ఇక్కడేమో నా తమ్ముడు అంటాడు లోకేష్ని. అంటే దీని అర్థం ఏంటి? రాజకీయపరమైనటువంటి సయోధ్యకు, రాజకీయపరమైనటువంటి మిత్రత్వానికి ఏదో తాత్కాలికమైనటువంటి బాట వేసుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం ఆ వ్యాఖ్యల్లో కనిపిస్తుంది. ఒకటి. రెండేంటి, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అని కూడా కాకుండా అసలు ఇష్టానుసారం ప్రెస్ మీట్లో మాట్లాడారు. హౌలేగాడు, హౌలే, రేవంత్ రెడ్డిని హౌలే, హౌలేగాడికి ఏం తెలుసు అంటాడు, చిల్లరగాడు, హౌలేగాడు.
ఎస్. చాలాసార్లు పేర్లు పెట్టి.
ఇవాళ ప్రెస్ మీట్లో కూడా అన్నాడు అన్నమాట. డ్రగ్స్ అంటాడు, హీరోయిన్స్ అంటాడు, ఈ ఆరోపణలన్నీ చేస్తాడు అని చెప్పి మాట్లాడాడు.
ఎస్.
తన మీద డ్రగ్స్, డ్రగ్గిస్ట్ అంటాడు, లేదంటే హీరోయిన్లు తీసుకొచ్చుకొని హీరోయిన్లతోటి ఏదో నేను ఉన్నానని చెప్పి చెప్తూ ఉంటాడు, నిరూపించు అని చెప్పి సవాల్ చేశాడు.
ఓకే.
మరి డ్రగ్స్ కేసుకు సంబంధించి మాట్లాడుకోవాలంటే 2018 ఎన్నికలకు ముందుకెళ్ళాలి. 2018 ఎన్నికల ముందుకెళ్తే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రముఖుల్ని, పాపులర్ హీరోలను అందరినీ క్యూలో నిలబెట్టి వాళ్ళ కాళ్ళకి గోర్లు, ఎంట్రుకలు అన్ని శాంపిల్స్ తీసుకుని పరీక్షించారు కదా. ఆ రోజు మొత్తం ఎంక్వైరీ చేశారు కదా. ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ రికార్డ్ ఏమైపోయింది?
ఎస్.
ఆ రికార్డ్ అయితే ఉండాలి కదా. డ్రగ్స్కి సంబంధించినటువంటి ఆనవాళ్ళ రికార్డ్ అయితే ఉండాలి కదా. ఆ రికార్డ్ ఏమైపోయింది?
ఈ రికార్డు ఏమైపోయిందని నేను అడగటం కాదు, హైకోర్టు అడిగింది కదా, హైకోర్టు ముట్టికాయలు వేసింది కదా, ఆ రికార్డు ఏమైపోయింది అని. మరి ఆ రికార్డు ఎందుకు మాయమైపోయింది? కోర్టులో ఏం చెప్పారు మీరు? రికార్డు కనిపించట్లేదని కదా చెప్పింది.
ఎస్.
ఆ కేసుకు సంబంధించినటువంటి రికార్డ్స్ కనిపించట్లేదని చెప్పారు. ఏమైపోతాయి ఆ రికార్డు? అంటే దాన్ని బట్టి ఏమనుకోవాలి? డ్రగ్స్ కేసుని అటకెక్కిచ్చారని చెప్పేసి అనుకోవాలనా పర్లేదా?
ఎస్.
అలాంటి ఆలోచన, అలాంటి అనుమానాలు వస్తాయి కదా హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల్ని గుర్తు చేసుకుంటే. 2018 ఎన్నికల్లో మేము 88 స్థానాల్లో గెలిచాము, 63 స్థానాల్లో 2014లో గెలిస్తే అది రెప్యుటేషన్ అంటే మాది అని చెప్పి చెప్పారు.
ఎస్.
2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఆ రోజున ఎన్నికల కమిషనర్గా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసరు క్షమాపణ చెప్పాడు. 5 లక్షల దొంగ ఓట్లు ఉన్నందుకు
ఓకే.
నన్ను క్షమించండి అని చెప్పి తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాడు మీడియా ముఖంగా. మరి ఆ రోజు ఎలక్షన్ ఎలా జరిగింది అనే దానికి అంతకన్నా నిదర్శనం ఏముంది?
ఎస్.
88 కాదు, ఆ విధంగా చేసుకుంటే 100 వస్తాయి. అదే కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అదే గుర్తు చేస్తున్నారు. ఆ రోజున ఏం జరిగింది అనేది గుర్తు చేస్తూ మాట్లాడుతున్నారు. ఆ రోజున ఎలక్షన్ కమిషన్ క్షమాపణ చెప్పారు కదా దొంగ ఓట్లు ఉన్నాయని. మరి 2023 ఎన్నికల్లో మరి ఎందుకు ఓడిపోయారు అని అంటే ఆయన చెప్పే రీజన్ ఏంటంటే ఖమ్మంలో ఉండేటువంటి రాజకీయ ఈక్వేషన్లు, విభిన్నమైనటువంటి రాజకీయ ఈక్వేషన్స్ ఉన్నాయి, అందుకు మేము ఓడిపోవాల్సి వచ్చింది, లేదంటే ఓడిపోయిన వాళ్ళం కాదు అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారు.
Okay. ఓకే.
చెబుతూ రేవంత్ రెడ్డి ఒక ఫాల్తుగాడు, హౌలేగాడు, పిచ్చి ఆసుపత్రిలో చేర్పించాలి, మెంటల్ పిచ్చి వచ్చేసింది అతనికి, అతను పిచ్చోడు పిచ్చోడు అని చెప్పి చెబుతూ పిచ్చి ఆసుపత్రిలో చేర్పించాలని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు. ఒక ముఖ్యమంత్రిని ఆ విధంగా ఎవరైనా మాట్లాడతారా? తెలంగాణకి బ్రాండ్ అని చెప్పుకుంటారు కదా వీళ్ళు. తెలంగాణకి బ్రాండు, తెలంగాణకి మేమే వారసులమి, తెలంగాణ అంటే బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ అంటే కల్వకుంట్ల ఫ్యామిలీ, తెలంగాణ అంటే మేమే అన్నట్టుగా ఓన్ చేసుకుంటున్నారు కదా. మరి తెలంగాణ అంటే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు, ప్రజాస్వామ్య పద్ధతికి ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రిని ఆ విధమైనటువంటి పదజాలంతో మీరు దూషించవచ్చా ప్రెస్ మీట్లో అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతున్నారు.
Yes.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఒక మాట జారితేనే సోషల్ మీడియాలో విరుచుకుపడుతున్నారు. 2023 ఎన్నికల ఓటమిని కేటీఆర్ గారు ఎలా తీసుకుంటున్నారు? అసలు ఏమీ అభివృద్ధి చేయకుండా ఒక 100 యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్నట్టయితే మేము గెలిచిండే వాళ్ళమే, ఒక 30 100 అంటున్నాడు, 30 100 యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటే మేము గెలిచిండే వాళ్ళమే అంటున్నారు.
Okay.
మరి గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి?
Yes.
ఏం లేవు కదా. అంటే ఇప్పటికీ కూడా ఓటమి తాలూకు నిజాలని తెలుసుకోలేక ఆయన ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారా, లేదంటే ఇంటర్నల్గా వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి కొన్ని కొన్ని డిస్ప్యూట్స్, వాళ్ళ చెల్లెల రూపంలో వచ్చిన డిస్ప్యూట్స్ కారణంగా ఆ విధంగా మాట్లాడారు, అర్థం కావట్లేదు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన అవులేగాడు, ఫాల్తుగాడు, చిల్లరగాడు అంటూ ఒక ముఖ్యమంత్రిని మాట్లాడుతున్నారని అంటే ఇదేనా తెలంగాణ సంబంధించినటువంటి బ్రాండ్?
Okay. Yes.
Telangana సంబంధించిన బ్రాండ్ లేదంటే తెలంగాణకు సంబంధించినటువంటి బ్రాండ్గా చెప్పుకుంటున్నటువంటి మీరు ఒక ప్రతిపక్ష పార్టీలో ఉంటూ ఈ విధంగా మాట్లాడటం కరెక్టేనా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతున్నారు.
ఓకే.
సో మరి దీనికి ఏం సమాధానం చెప్తారు?
Yes.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో కలిశారు. ఢిల్లీలో కలవటం తప్ప, కేంద్ర ప్రభుత్వం పిలిచింది, ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో చీకట్లో అమిత్ షా కాళ్ళు పట్టుకున్నాడు, నరేంద్ర మోడీ కాళ్ళు పట్టుకున్నాడు అని చెప్పి మాట్లాడతారు ఆయన. అంటే మీరు 10 సంవత్సరాల పాటు ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారి దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళారు? వెళ్ళారు కదా.
Yes.
Federal సిస్టంలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధాలు అయితే ఉంటాయి కదా. మరి ఎందుకు రాష్ట్ర అభివృద్ధి దిశగా ఆలోచించాలి కదా.
Yes.
అలా కాకుండా ప్రత్యర్థి పార్టీల్ని లేదంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీని ఒక శత్రువుగా చూస్తూ, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళని శత్రువులుగా చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయి కదా.
Yes sir.
ఈ విధంగా విమర్శలు చేసుకుంటూ ఉంటే హైదరాబాద్ బ్రాండ్ ఏం కావాలి, లేదా తెలంగాణ బ్రాండ్ ఏం కావాలి, అది ఆలోచించాలి కదా.
Yes.
ఇప్పటికిప్పుడు ఆయన ఎన్ని తిట్టినా కానీ, రేవంత్ రెడ్డి గారిని ఎంత దూషించినా కానీ ఎన్నికలు అయితే రావు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని అయితే దింపలేరు కదా, ఈయన ఇమీడియట్గా అధికారంలోకి అయితే రాడు కదా.
Yes.
ఇప్పుడు వాళ్ళు చేసిన దానికి ఇప్పుడు రివీల్ చేసుకోవాలి. 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీని లేకుండా చేశారు, ఎమ్మెల్యేలు తీసుకొని 18 దాకా. 2018 నుంచి 2023 దాకా కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయాలని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తీసుకున్నారు. ఇదంతా చరిత్ర కదా.
Yes sir.
ఈ చరిత్రను మర్చిపోయి ఫాల్తుగాడు హౌలాగాడు అని చెప్పి ముఖ్యమంత్రిని తిట్లదండకంతో ప్రెస్ మీట్ పెడితే అది కరెక్టేనా అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
Yes sir.
Plus తెలంగాణలో రాజకీయం గురించి కూడా ఆలోచిస్తున్నారు అందరూ, అసలు ఏంటి, ఏం జరుగుతుంది. సో లోకేష్ గారు ఇప్పుడు తమ్ముళ్ళగా కనపడటం, ప్రేమగా కనపడటం అనేది కేవలం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా కనపడుతుంది.
Jubilee Hills.
రాబోయేటువంటి రోజుల్లో కలిస్తే తప్పేంది అన్నారు కాబట్టి ఇప్పుడు ప్రెస్ మీట్లో కలవలేదు, కలిస్తే తప్పేంటి, రేత్రి పోయి కలవాల్సిన అవసరం ఏంది, పగలే కలుస్తాను అన్నాడు. సో కలవడానికి సిద్ధపడ్డాడు ఆయన. త్వరలోనే లోకేష్ గారిని కలవడానికి కేటీఆర్ గారు సిద్ధమయ్యారనేది ఆయన ప్రెస్ మీట్లోనే అఫీషియల్గా ఇండైరెక్ట్ సంకేతాలు ఇచ్చినట్టు మనం భావించాలి.
Yes sir. Okay sir, thank you.